హాయ్ అండి, అందరు నమస్తే. నేను మీ రైతు తమ్మి, మీరు చూస్తున్నారు NGN Farmer Channel.
నా కలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా మన.
ఇక్కడ ఈరోజు అయితే మళ్ళీ ఇక్కడ ఉల్లిగడ్డ అయితే కోపిస్తున్నారు. మళ్ళీ ఈ రంగడి రైతు అయితే ఇక్కడ వచ్చేసి మూడు ఎకరాలు ఉంది. ఈ మూడు ఎకరాల్లో ఏ విధంగా ఉల్లిగడ్డ వస్తారో మళ్ళీ చూపిస్తాను. మళ్ళీ వీడియోతో లాస్ట్ రోజు చూడండి, లైక్ కూడా చేయండి. మళ్ళీ రెండు నెంబర్ వెళ్ళిపోదాం. ఇక్కడ ఉల్లిగడ్డ వచ్చేసి చాలా చక్కగానే కోస్తున్నారు కూలి వాళ్ళు మొత్తం. ఇక్కడ కూలీలకు వచ్చేసి మొత్తం యాభై మంది వచ్చినారు ఇక్కడ కూలీలు. మూడు ఎకరాలు ఉంది పొలం. ఇగో చూపిస్తున్నా. ఇక్కడ కోసేటోళ్ళు కోస్తూనే ఉంటే మోసేటోళ్ళు మోస్తూనే ఉంటారు. చాలా చక్కగానే కోత అయితే జరుగుతుందన్న. వీడియో పని చేశాను ఇప్పుడు. ఇక్కడ కోసేటోళ్ళు కోస్తూనే ఉంటే వేసేటోళ్ళు వేస్తారన్న. ఇట్లా ట్రాక్టర్లకి ఇట్లా ఎప్పుడు సరుకు అప్పుడు ట్రాక్టర్లకి వేయటం, దాన్ని కొంచెం బయలుకట్లా తీసుకుపోయి, అంటే ఇందులో మురుగు ఉంటాయి, మురుగు కాయలు ఉల్లిగడ్డ, మురుగు ఉల్లిగడ్డలు అలాగే మంచి ఉల్లిగడ్డలు ఉంటాయి. ఈ ఉల్లిగడ్డల్ని మంచిగా గేడింగ్ చేసి వాటిని మార్కెట్కి అయితే తరలిస్తారు. దాన్ని కూడా చూపిస్తాను నేను. ఇగో ఇక్కడ రైతు అయితే రంగడైతే ఉన్నారు. రైతుని అడుగుతాం తర్వాత ఏ విధంగా ఎట్లా కోత చేసినారు దాని గురించి స్టెప్ బై స్టెప్ చెప్దాం, వాళ్ళకి ఎంత ఇచ్చారనేది కూడా. కానీ కోత అయితే చాలా చక్కగానే జరుగుతుందన్న. వీళ్ళ కష్టానికి చూస్తుంటే ఈ ఎర్ర ఎండకు పనిచేస్తుంటే నాకే చాలా బాధేస్తుంది. అయినా ఏదైనా కష్టపడితే ఏదైనా వస్తుంది. తండ్రి కొడుకు ఇద్దరు ట్రాక్టర్ మీద ఉండి అక్కడ రైతులు ఉల్లిగడ్డలు కోస్తూ ఉంటే ఇక్కడ ఉల్లిగడ్డలను ట్రాక్టర్లు వేసుకొని వాటిని కుప్పకేసుకోవడం అయితే జరుగుతుందన్న. వీటిని మొత్తాన్ని వీటికి వీటిని మొత్తానికి అయితే రోడ్డు రోడ్డు దగ్గరికి వెళ్ళి ఈ ఉల్లిగడ్డ మొత్తాన్ని కోసుకొని ట్రాక్టర్లకు వేసుకొని అక్కడ రోడ్డు దగ్గరలో బీట్ ఉంటుంది కదా, ఆ బీట్ దగ్గరికి వెళ్ళి మొత్తం ఒక రాశి రూపంలో వేసుకొని అక్కడ బయటికి వచ్చి వస్తున్న మార్కెట్ దళారీలు వాళ్ళు వాళ్ళని రేట్ రేట్ అయితే అడుగుతారు. రేట్ అడిగి తర్వాత వీళ్ళకి నచ్చితే గిడితేనే ఇస్తారు, లేకపోతే నేరుగా వాళ్ళే మార్కెట్లోకి తీసుకోవడం, అక్కడ అమ్ముకొని రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు ఇలాగే చేస్తున్నారు. ఇక్కడ కోత అయితే మంచిగానే జరుగుతుంది. మొత్తం ఇక్కడ యాభై మంది. ఆ సమస్య కాదు, రైతుకి వచ్చేసి ఇక్కడ ముప్పై వేలు వచ్చింది. మళ్ళీ ఇక్కడ రైతుని అడుగుదాం, మళ్ళా ఏ విధంగా ఎంత రేటుకు కోస్తున్నారో కోతని. రైతు అయితే మళ్ళీ మంచి ఉల్లిగడ్డలు కొంచెం అట్లా చేతు అనుకుంటా మురుగడ్డలన్నీ కిందికి అయితే వేస్తున్నారు. దీన్ని ఇలాగే కాదు, మళ్ళీ దీన్ని గేడి కూడా ఉంటది.
ఇక్కడ చూస్తున్నారా మళ్ళీ ఈ రైతు రంగ రంగ రైతు అయితే మళ్ళీ ఇక్కడ ఉల్లిగడ్డ అయితే కోపిస్తున్నారు. ఈ ఉల్లి ఉల్లిగడ్డ ఏ విధంగా కోపిస్తున్నారు, దానికి ఎంత ఖర్చు అయింది, ఈ పంట వేయడానికి కూడా మళ్ళీ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ తెలుసుకున్నాం. చెప్పండి, మీ పేరు ఏం పేరు, మీది ఏ ఊరు? మళ్ళీ ఇప్పుడు ఇందాకైతే చూశారు కదా, మళ్ళీ ఇక్కడ ఉల్లిగడ్డ కోపించింది. మళ్ళీ రైతు కూడా పక్కనే ఉన్నారు. మళ్ళీ రంగడు రైతుని అయితే ఇప్పుడు అడుగుదాము ఏ విధంగా ఉల్లిగడ్డ సాగు చేశారు, ఇంతవరకు అయితే ఉల్లిగడ్డ కాపు కూడా కానీ లాస్ట్ వరకు అయితే అయిపోతుంది. అడుగుదాం. చెప్పండి, మీది మీది ఏ పేరు, మీది ఏ
అప్పటి
కపటల రంగడు. మళ్ళీ ఇక్కడ మీరు ఎన్ని ఎకరాలు ఉల్లిగడ్డ వేసినారన్న?
రెండు ఎకరాలు వేసాం.
రెండు ఎకరాలున్నారా? మళ్ళీ ఈ రోజు అయితే ఉల్లిగడ్డ కోత కూడా చాలా చక్కగానే సాగుతున్నాను. చాలా మంచి పంట కూడా పండింది. కానీ ఎక్కువ నష్టం కూడా వస్తుంది. ఇక్కడ మురుగు కూడా వచ్చింది ఉల్లిగడ్డలోన. మళ్ళీ ఉల్లిగడ్డ కోపించడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న మీకు?
ముప్పై వేలు అయింది ముప్పై
పోయింది ఇక్కడ. మళ్ళీ ఈ ఉల్లిగడ్డ నాట వేసుకోవడానికి నార ఎక్కడ తెచ్చుకున్నారో, దానికి ఎంత ఖర్చు ఉందన్న?
అప్పుడు ఒక అరవై వేలు అయిండే నాటేయనికి.
అంటే నారు నాటేనికనే. మళ్ళీ నారుకి ఎంత ఖర్చు అయిందన్న?
నాలుగు ఖర్చు అరవై వేలు నాటకైండే, ముప్పై వేలు ఇప్పుడు కొయ్యనీకే. ఇంకా పెట్టుబడి మందు సంచులు, పేరు మందులు కొన్ని నష్టం కదా.
అవు. మళ్ళీ ఇప్పుడు ఎన్నిసార్లు మందులు కొట్టినారన్న ఉల్లిగడ్డకి?
మనం ఏడు ఎనిమిది మాటలు కొట్టింటాం.
ఏడు ఎనిమిది మందులు కొట్టారు. మళ్ళీ ఎరువులు ఎన్నిసార్లు చల్లినారన్న, దానికి ఎంత ఖర్చు అయింది?
అంటే మన సంచులు వేసినాం, ఒక ఆరు ఒక ఆరు ఒక ఆరు ఒక ఆరు సంచులు వేసి పన్నెండు సంచులు మందు
మరి అందాజుగా దానికి ఎంత ఖర్చు వచ్చింది అంటారు?
దానికి దానికి సుమారు ఖర్చు పన్నెండు సంచులు, పన్నెండు సంచులు ఒక పద్దెనిమిది వందల సంచి లెక్క అయినా కూడా ఎంత అవుతుంది?
పన్నెండు వందలు, పద్దెనిమిది వందలు, దాదాపు ఒక పదిహేను లక్షలు కదా ఎరువులకే.
పన్నెండు సంచులు
మళ్ళీ స్పేర్ మందులకి ఎంత ఖర్చు అయిందన్న?
పేరు వందలకు పదహైదు వేలు అవుతుంది. అది ముప్పై వేలు మొత్తం.
స్పేర్
ముప్పై వేలు అలా ముప్పై వేలు నీకు ముప్పై వేలు, ఎత్తనకు పదివేలు, ఇంకా నాటేయనికి ఒక అరవై వేలు,
మళ్ళీ చూస్తున్నారా అన్న, మళ్ళీ ఉల్లిగడ్డ వేయడానికి, ఉల్లిగడ్డ కోపించడానికి, మందులు వేయడానికి మరి దాదాపు వచ్చేసి దాదాపు ఇప్పుడు లక్ష దగ్గర దగ్గర వస్తుంది.
లక్ష యాభై వేలు దాకా వచ్చింది.
లక్ష యాభై దాకా రైతు చెప్తున్నారు కదా, మరి ఇలా ఉంటుంది.
లక్ష యాభై వేలు దాకా
మరి అలాగే మళ్ళీ ఈ రోజు ఇక్కడ పని చేసుకోవడానికి ఇక్కడ ట్రాక్టర్లకు ఎంత బాడిగ ఇస్తున్నారు?
ఆరు వందలు ఏడు వందలు
ఏడు ఏడు వందలు అరవై వందలు.
ఏడు వందలు
మళ్ళీ పంట అయితే పూర్తయింది. పంట పూర్తయ్యాక మార్కెట్ వాళ్ళు వచ్చి కొంటారా, లేకపోతే మీరు మార్కెట్ మీరే అమ్ముతారా?
ఈడే బయట వస్తారు కదా వ్యాపారం. ఇంకా వాళ్ళకి మనకు సరిపోతే గిట్టుబాటు ధరకి ఇస్తాము, లేకపోతే ఇంకా పోవాల్సిందే.
మళ్ళీ ఏ మాత్రం ధరలు ఉంటాయన్న ఈ సంవత్సరం ఉల్లిగడ్డలకు?
ఏం లేదంటే ఏడు కెన్నగా అసలు యాభై ఏడు రూపాయలు, ఎనిమిది వందలు, ఏడు వందల దాకా పోతున్నాం అంటే ఏడు
మళ్ళీ ఏ మాత్రం ఉల్లిగడ్డలకు రేటు ఉంటే రైతు బాగుపడతారు?
మళ్ళీ ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేలు అన్న పోతే ఎంత బాగుపడుతుంది. యాది లేకుండా ఉంటే ఏడు వస్తాయి. నువ్వు చేసిన కష్టం వల్ల ఊకమా
మళ్ళీ రైతు కష్ట రైతు కష్టాన్ని మీరు చూస్తున్నారు. మళ్ళీ రైతుకి పదమూడు పద్నాలుగు పదహైదు పోతే ఏ గిట్టదు, రెండు వేలు మూడు వేలు పోతేనే రైతు బాగుపడతారు, లేకపోతే చాలా దారుణంగా ఉంటుంది.
యానైతే గిడుతుంది.
మళ్ళీ రైతు కన్నీటి మీద మీరు ఉల్లిగడ్డలు చూస్తున్నారు.
ఇందాక చూసారు అన్న, రైతు కష్టాన్ని అయితే చెప్పారు కదా. మళ్ళీ రైతు కష్టానికి మళ్ళీ ఇక్కడ రోడ్డు పక్కన అయితే అమ్ముతున్నారు. అంటే రైతు కష్టానికి అక్కడ ఉల్లిగడ్డలు కోసుకు కోసుకొని వచ్చి ఇక్కడ రోడ్డు పక్కనే ఇక్కడ రాసుల ప్రకారం వేసుకొని మార్కెట్ ధరలు వాళ్ళు వచ్చి ఇక్కడ అడుగుతారు. వాళ్ళకి నచ్చితే గిడితేనే ఇస్తారు, లేదంటే లేదు. చూడండి మళ్ళీ రైతు కష్టం ఎలా ఉంటుందో. ఇక్కడ ట్రాక్టర్తో తెచ్చుకొని ట్రాక్టర్ బాడీలు ఇచ్చుకొని ఇట్లా తారపాల మీద ఉల్లిగడ్డలు వేసుకొని ఇక్కడ రాసుల ప్రకారంగా వేసుకొని గేడింగ్ అయితే చేసుకుంటారన్న. ఇగో అయినా ఇంత కష్టపడుతున్న రైతుకు మాత్రం సరైన గిట్టుబాటు ధరలు ఉండవు. ఎందుకో పాపం మళ్ళీ మన రైతులకు ఎప్పుడు గిట్టుబాటు వస్తుందో, ఎప్పుడు ధరలు వస్తాయి, వస్తే బాగుండని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రైతు చూడండి రంగన్న ఎంత బాగా కష్టపడుతున్నారు. ఉల్లిగడ్డ కోత అయిపోయాక ట్రాక్టర్తో రైతులందరూ వచ్చి ఇక్కడ గేడింగ్ అయితే చేస్తారు. ఈ గేడింగ్ చేయడానికి కూడా కానీ కూలి కూడా ఇస్తారన్న. ఇక్కడ ఒక్కొక్క రైతు ఒక్కో చోట వేసుకుంటారు. ఇక్కడ రైతు, అక్కడ రైతు, అక్కడ రైతు, అలాగే ఇక్కడ కూడా ఉంటాయి. ఇక్కడ రెండు రాశులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇక్కడ ఐదు రాశులు ఉన్నాయి. ఈ ఐదు రైతు ఈ ఐదు రాశులు వచ్చేసి ఇక్కడ రోడ్డు పక్కన వేస్తారు. ఈ రోడ్డు పక్కన వచ్చి వచ్చేసి ఎందుకు వేస్తారంటే మార్కెట్ దళారులు వచ్చి ఇక్కడే కొన కొనడం అయితే జరుగుతుంది. అప్పుడే రైతులు కూడా చాలా సులువుగా తక్కువ ఖర్చుతోని మార్కెట్ వాళ్ళకు అమ్మడం అయితే జరుగుతుంది. వాళ్ళకి నచ్చితే ఇస్తారు, లేదంటే లేదు, అంతే మరి. ఇక చూడండి ఉల్లిగడ్డ ఎంత బాగుందంటే చూపిస్తాను. ఉల్లిగడ్డ ఇట్లా అందంగా అయితే నా ఉల్లిగడ్డని గేడింగ్కి ఇట్లా చాలా నీట్గా వేసుకోవాలి. మురిగడ్డలు మురిగడ్డలు అన్ని ఒక డబ్బాలోకి వేసుకొని తర్వాత మంచి గడ్డలని ఇట్లా ఇలా ఇలా నిలుపుకుంటారు. ఉల్లిగడ్డ ఉరు మురిగడ్డలు ఉంటే మొత్తం గడ్డ గడ్డకి రాసుకొని రాసుకొని మొత్తం మురుగులు అయితే ఏర్పడతాయి. అందుకే ఈ విధంగా రైతులు అయితే మురిగడ్డలను ఒక సంచిలోకి డబ్బాలోకి వేసుకోవడం అయితే జరుగుతుంది. ఇట్లా నీట్గా గడ్డను వేసుకొని మార్కెట్లో అయితే తరలిస్తారన్న. ఇగో
రైతన్నా ఓ రైతన్నా నువ్వు లేనిదే రాజ్యమే లేదన్నా, నువ్వు లేనిదే మేము లేమన్నా, మీకు సాటి ఎవరు రారన్నా. రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్ను ముక్కన్నా, రైతన్నా ఓ రైతన్నా నువ్వు లేనిదే రాజ్యమే లేదన్నా.